అనుకోని పరిణయం ఎపిసోడ్ 22. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అభి ఆరాధ్య చేతిలో ఉన్న కాఫీ కప్పు పక్కన పెట్టి ఒక్కసారిగా ఆరాధ్యని హగ్ చేసుకునేసరికి అనుకోని పరిణామానికి ఆరాధ్య బొమ్మలాగా బిగుసుకుపోతుంది. అభికి మాత్రం తన మైండ్ మొత్తం చిరాకుగా ఉండటం వల్ల ఆరాధ్యని చూడగానే వెంటనే తనని హగ్ చేసుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. కానీ ఆరాధ్య పాప అయితే అలాగే బిగుసుకుపోతుంది. నార్మల్గా ఉన్నట్లయితే ఈ పాటికి ఆరాధ్య అభి చేసిన దానికి గంతులు వేసేది. కానీ ఇందాకే అభి ఒరిజినల్ క్యారెక్టర్ చూడటం వల్ల ఆరాధ్యకి గుండెల్లో భయం మొదలవుతుంది. అభి సార్ ఏం చేస్తున్నారు అని ఆరాధ్య చిన్నగా అంటుంటే అభి టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. వెంటనే ఆరాధ్యకి దూరం జరిగి తన నుదురుని తన చేతివేళ్లతో రబ్ చేసుకుంటూ, నేనేంటి ఈ అమ్మాయిని చూడగానే ఒక్కసారిగా అలా హగ్ చేసుకున్నాను, ఏంటో నా మైండ్ చాలా చిరాగ్గా ఉంది, అసలు ఈ అమ్మాయి కనిపిస్తుంటే నేనెందుకు ఇలా అయిపోతున్నాను అని అభి మనసులో అనుకుంటూ ఇంకా ఆరాధ్య తీసుకొచ్చిన కాఫీ కప్పు తీసుకుని సోఫాలో కూర్చుంటాడు. ఆరాధ్య నెమ్మదిగా తల పైకెత్తి అభి వైపు చూస్తుంది. అభి కాఫీ తాగుతూ ఉండటం చూసి తను ఇందాక చూసిన అభి అయినా, వామ్మో కోపం వస్తే ఇంత రాక్షసుడిలాగా మారిపోతాడా అని ఆరాధ్య మనసులో భయంగా అనుకుంటూ నేను వెళ్ళొచ్చా అని చిన్నగా అడుగుతుంది. ఆరాధ్య మాటకి అభి ఆరాధ్య వైపు చూస్తూ, వెళ్ళి నా కోసం డిన్నర్ ప్రిపేర్ చెయ్యి, ఆకలిగా ఉంది అని అభి అంటుంటే ఆరాధ్య మాత్రం అభి షాక్ మీద షాక్ ఇస్తుంటే అలాగే అని స్పీడుగా అభి రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అభి కాఫీ తాగి ఇంకా తన సిస్టమ్ ఆన్ చేసి తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. పద్మావతి గారు కింద పడిన వినయ్ని నెమ్మదిగా పైకి లేపి స్టెప్స్ మీదుగా తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతారు. మామ్, నా వల్ల కావడం లేదు, అమ్మో ఇంత దారుణంగా కొట్టరేటి మామ్ అని వినయ్ నొప్పులు పడుతూ అడుగుతుంటే, చంపలేదు సంతోషించు, అసలు ఇందాక ఆ అభిని చూస్తుంటే ఎక్కడి నిన్ను చంపేస్తాడేమోనని భయం వేసి చచ్చాను. ఇంకా మీ నాన్న అడ్డుపడి ఆ అభి చేతిలో బెల్ట్ తీసుకుని ఏవో నాలుగు దెబ్బలు కొట్టి పక్కకు పడేశాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే వాడి చేతి దెబ్బలకి ఇంకా 10 రోజుల వరకు బెడ్ దిగేవాడివి కాదు అని పద్మావతి గారు అంటుంటే, అది నిజమే అమ్మా, డాడీ కొట్టినప్పుడు కొంచెం పర్వాలేదు, కానీ అన్నయ్య కొట్టినప్పుడు మాత్రం అమ్మో అవి దెబ్బలా, నిజంగా ఒక్కో దెబ్బకి భూగోళం మొత్తం కనిపించింది అమ్మో అని వినయ్ అరుస్తుంటే, గోల చేయకు, చెప్పాడు కదా రేపటి నుండి మన బ్రాంచెస్కి వెళ్ళి అక్కడ వర్క్ చూడు, కొన్ని రోజులు అమ్మాయిలకి దూరంగా ఉండు, ఆ అభి చెప్పినట్టు విను, ఇంతలో నేను ఏం చేయాలో అది చేస్తాను అని పద్మావతి గారు కోపంగా అంటుంటే, ఏం చేస్తావు మామ్ అని వినయ్ చిన్నగా అడుగుతాడు. ఏదో ఒకటి చేసి చేస్తాను, నీకెందుకు, నోరు మూసుకుని ఉండు, చెప్పింది చెయ్యని పద్మావతి గారు కోపంగా చెప్పేసరికి, అమ్మో అమ్మాయిలకి దూరంగా ఉండటం కష్టం అమ్మా అని వినయ్ అనేసరికి పద్మావతి గారు కోపంగా వినయ్ వైపు చూస్తూ, అయితే ఇప్పుడే వెళ్ళి ఆ అభికి నువ్విలా అన్నావని చెప్తాను, తనే చూసుకుంటాడు అని పద్మావతి గారు ఒక అడుగు వెనక్కి వేసేసరికి మామ్ వద్దు అని వినయ్ గట్టిగా అరుస్తాడు. సరే నువ్వు చెప్పినట్టే కొన్ని రోజులు అమ్మాయిలకి దూరంగా ఉంటాను, ఇంకా వెళ్ళి ఈ నొప్పులు తగ్గడానికి ఏదో ఒకటి చెయ్యి మామ్ అని వినయ్ చిన్నగా అరుస్తూ అంటుంటే, సరే ఇక్కడే ఉండు, కిచెన్లోకి వెళ్ళి బటర్ తీసుకుని వస్తానని చెప్పి ఇంకా పద్మావతి గారు బటర్ తీసుకొచ్చి వినయ్ దెబ్బలకి చిన్నగా అప్లై చేస్తూ ఉంటారు. వినయ్ అమ్మో అయ్యో అని అరుస్తూ ఉంటాడు. అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నప్పుడు బాగా ఎంజాయ్ చేస్తుంటావు కదా, ఇప్పుడు ఈ దెబ్బలతో కూడా ఎంజాయ్ చెయ్యని పద్మావతి గారు కోపంగా అంటుంటే మామ్ అని వినయ్ అలిగినట్టు మాట్లాడతాడు. ఇంకా పద్మావతి గారు వినయ్కి పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ ఇవ్వడంతో కొంత సమయానికి వినయ్ నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా వినయ్ పడుకున్న తర్వాత పద్మావతి గారు అక్కడి నుండి తన రూమ్ లోపలికి వెళ్ళి లోపల నుండి డోర్ లాక్ చేసుకుంటారు. పద్మావతి గారు ఎవరికో కాల్ చేయగానే అవతలి వాళ్ళు ఫోన్ అటెండ్ చేసి, పద్మ ఎలా ఉన్నావు అని అడుగుతుంటే, నేను చాలా బాగున్నాను అన్నయ్య, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అని పద్మావతి గారు అతనితో మాట్లాడేసరికి, అంటే ఆ పిచ్చోడికి మతొచ్చేసిందా, ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు అని గోపాలరావు అడుగుతుంటే, అన్నయ్య అసలు నాకు చెప్పే ఛాన్స్ దొరకలేదు, ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని అభి వినయ్ని కొట్టడం మొత్తం చెప్పగానే, వాట్, వాడు నా మేనల్లుడిని అంత దారుణంగా కొట్టాడా, నువ్వు అదంతా చూస్తూ ఊరుకున్నావా అని గోపాల్ గట్టిగా అరుస్తుంటే, లేకపోతే ఏం చేయమంటావు, నువ్వేం చేస్తావో తెలీదు, నా కొడుకుని ఇలా బెడ్పై చూడటం నాకు చాలా కష్టంగా ఉంది, వాడు కూడా అదే పరిస్థితికి రావాలి అని పద్మావతి గారు చాలా కోపంగా అంటుంటే, అదంతా నాకు వదిలేసే, ఒక్క 2 రోజులు టైం ఇవ్వు, వాడు బెడ్పై ఉంటాడు అని గోపాల్ చాలా కోపంగా చెప్తాడు.
Thank you అన్నయ్య, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను అని పద్మావతి గారు ఫోన్ కట్ చేస్తారు. గోపాల్ పద్మావతి గారి సొంత అన్నయ్య. గోపాలరావు వెంటనే కొంతమంది రౌడీలకి కాల్ చేస్తాడు. నేను ఒక పర్సన్ ఫోటో పంపిస్తున్నాను, కరెక్ట్ టైం చూసి అటాక్ చేయండి, ప్రాణాలు తీయాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని రోజులు దెబ్బలతో బెడ్పై ఉండాలి అని అతను చెప్తుంటే అలాగే సార్ అని ఆ రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. నా మేనల్లుడిని కొడతావా అని గోపాలరావు కోపంగా అనుకుంటాడు. ఇంతలో వెనక నుండి ఎవరు డాడీ, ఎవరు కాల్ చేశారు అని లావణ్య అడుగుతుంటే ఇంకెవరు, మీ అత్తయ్య కాల్ చేసింది అని గోపాలరావు చెప్తుంటే అవునా, ఎందుకు అని లావణ్య అడుగుతుంది. ఏమీ లేదు, మీ అభిబావ ఉన్నాడు కదా, మొన్నటిదాకా మతిస్థిమితం లేకుండా ఉన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ నార్మల్ అయ్యాడంట అని గోపాలరావు కొంచెం కోపంగా చెప్తుంటే ఇంత మంచి గుడ్ న్యూస్ అంత కోపంగా చెప్తావేంటి నాన్న, నేను వెంటనే అభిబావ దగ్గరికి వెళ్తాను అని లావణ్య అనగానే సరే వెళ్ళు, నీ ఆనందాన్ని నేనెందుకు కాదంటాను, నువ్వెన్నిసార్లు వెళ్ళినా వాడు నిన్ను కొంచెం కూడా పట్టించుకోడు అని మనసులో అనుకుంటూ గోపాలరావు నవ్వుతూ అంటుంటే thank you నాన్న అని లావణ్య తన రూంలోకి వెళ్ళిపోతుంది. నువ్వు వెళ్ళేసరికి వాడు మళ్ళీ బెడ్పై ఉంటాడు అని గోపాలరావు నవ్వుకుంటాడు. ఆరాధ్య భయపడుతూ అభి రూంలోకి డిన్నర్ తీసుకుని వెళ్తుంది. అభి ఆరాధ్య వైపు చూస్తుంటే ఇంకా ఆరాధ్య అభికి ప్లేట్లో ఫుడ్ పెట్టి ఇవ్వగానే అభి తన డిన్నర్ కంప్లీట్ చేస్తాడు. ఆరాధ్య అభితో ఎక్కువ మాట్లాడలేకపోతుంది. తన గుండెల్లో ఇంకా భయం అలాగే ఉండటంతో స్పీడుగా అక్కడి నుండి కిందకొచ్చేస్తుంది. ఏమైంది, ఈ అమ్మాయి ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తుంది అని అభి మనసులో అనుకుంటూ తనకి వర్క్ ఉండడం వల్ల ఇంకా వర్క్లో పడిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అభి ఎర్లీగానే నిద్రలేస్తాడు. తను జాగింగ్ చేసి చాలా రోజులు అవ్వడంతో కార్తిక్కి కాల్ చేసి జాగింగ్ చేయడానికి రమ్మని చెప్తాడు. ఇంకా అభి జాగింగ్ డ్రెస్ వేసుకుని కిందకొచ్చి ఒకసారి ఆరాధ్య రూమ్ వైపు చూస్తాడు. ఈ రోజు నుండి ఆరాధ్య ఆఫీస్కి వస్తుంది కదా, ఇంకా లేవలేదా? అయినా టైము 6 అవుతుంది, అప్పుడే ఎందుకు లేవడం అని అభి మనసులో అనుకుంటూ ఒక 4 అడుగులు ముందుకు వేసేసరికి కిచెన్లో నుండి సౌండ్స్ వినిపిస్తూ ఉండటంతో అభి అనుమానంగా కిచెన్లోకి అడుగు పెడతాడు. ఆరాధ్య కిచెన్లో కుకింగ్ చేస్తూ కనిపిస్తుంది. ఈ అమ్మాయి అప్పుడే లేచి ఫ్రెష్ కూడా అయిపోయిందా, ఇంత ఎర్లీగానా అని అభి మనసులో అనుకుంటూ ఆరాధ్య వైపే చూస్తూ ఉంటాడు. ఆరాధ్య మార్నింగే లేచి స్నానం చేసి కిచెన్లోకి అడుగు పెడుతుంది. అభికి ముందుగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత అప్పుడు పూజ చేసుకుని లంచ్ కంప్లీట్ చేద్దామని అనుకుంటుంది. అందుకే హడావిడిగా కిచెన్లో అభి కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది.
ఆరాధ్య హెయిర్ మొత్తం పైకి పెట్టి క్లిప్ పెట్టి చున్నీ ఒక సైడ్కి ముడివేసి అభి కోసం చపాతీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. తన ఫేస్పై పడుతున్న హెయిర్ని తన చేతి వేళ్లతో వెనక్కి పెట్టుకోవడం కుదరక తన మోచేతితో వెనక్కి పెడుతూ మరోపక్క చపాతీలు చేస్తున్న దృశ్యం అభి మనసులో ముద్రించుకుపోతుంది. అలాగే రెప్పవేయకుండా ఆరాధ్య వైపు చూస్తూ తన వైపుకి అడుగులు వేస్తాడు. అభి ఆరాధ్య పక్కకు వెళ్ళి నుంచునేసరికి ఆరాధ్యకి తన పక్కన ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంటే వెంటనే పక్కకి చూసేసరికి అక్కడ అభిని చూసి ఒక క్షణం షాక్ అవుతుంది. అలాగే కళ్ళు పెద్దవి చేసి అభి వైపు చూస్తుంటే అభి ఆరాధ్య ఫేస్పై పడుతున్న హెయిర్ని తన చేతివేళ్లతో వెనక్కి పెట్టగానే అభి ఫింగర్స్ తన చెంపకి తగిలేసరికి ఆరాధ్య ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. అభి ఆరాధ్య వైపు అలాగే చూస్తూ ఉండటంతో ఆరాధ్య నెమ్మదిగా కళ్ళు తెరిచి అభి వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ అని చిన్నగా కంగారుగా చెప్తుంది. గుడ్ మార్నింగ్ అని అభి ఆరాధ్య వైపు చూస్తుంటే నుదిటిన కుంకుమ బొట్టుతో అభి కళ్ళకి ఆరాధ్య చాలా నిండుగా అందంగా కనిపిస్తుంటే అభి ఆరాధ్య ఫేస్పై చిన్నగా ఎయిర్ బ్లో చేయగానే ఆరాధ్య పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. ఒక క్షణం ఆరాధ్య మనసంతా ప్రశాంతంగా మారిపోగా అభి తనకి అంత దగ్గరగా ఉండేసరికి నెమ్మదిగా ఆరాధ్య అభి హృదయంపై తలవాల్చి తన చుట్టూ రెండు చేతులు వేసి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ఆరాధ్య చేసిన దానికి అభి ఒక క్షణం షాక్ అవుతాడు. ఆరాధ్య మాత్రం చాలా హ్యాపీగా అభి గుండెలపై ప్రశాంతంగా పడుకుని ఉంటుంది. అభి ఆరాధ్యని దూరం జరపాలని అనుకుంటాడు కానీ తన వల్ల అస్సలు కాదు. ఆరాధ్య మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంక నీకు దూరంగా ఉండటం నా వల్ల కాదు అభి, అందుకే నేనే నీ విషయంలో స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నాను. నేను నీకు దూరంగా ఉన్నంతకాలం నీ మైండ్లో ఆలోచనలు ఏమీ రావు. నేను నీకు దగ్గరగా ఉంటేనే మన మధ్య జరిగినవి ఏమైనా నీకు గుర్తుకు రావచ్చు. అందుకే ఈ రోజు నుండి ప్రతి క్షణం నీకు నెమ్మదిగా దగ్గర అవుతూనే ఉంటాను. నెమ్మదిగా నీకు గతం గుర్తుకొచ్చేటట్టు చేయాలని నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. త్వరగా నన్ను గుర్తుపట్టు అభి, ఇంకా నీకు దూరంగా ఉండటం నా వల్ల కాదు అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఉండగా అభి నెమ్మదిగా ఆరాధ్య చుట్టూ తన రెండు చేతులను వెయ్యబోతుండగా, అమ్మ పువ్వులు తీసుకురమ్మన్నారుగా పూజకి అని రంగయ్య వీళ్ళిద్దరినీ చూసుకోకుండా లోపలికొచ్చి అప్పుడు అభిని ఆరాధ్యని చూసి క్షమించండి బాబు అని రంగయ్య కంగారుగా బయటికి వెళ్ళిపోతాడు.
రంగయ్య మాటకి అభి తన రెండు చేతులను తీసేయగా ఆరాధ్య వెంటనే అభికి దూరం జరుగుతుంది. అభి ఒకసారి ఆరాధ్య వైపు చూసి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. అభి బయటికి వెళ్ళేసరికి కార్తీక్ అప్పుడే లోపలికొస్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ రా, వెళ్దామా అని కార్తీక్ అంటుంటే అభి ఒక క్షణం మౌనంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆరాధ్య అంత సడన్గా తనని హగ్ చేసుకోవడమే కాకుండా తన హృదయంపై చాలాసేపు పడుకోవడం అభికి కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. అభి మాట్లాడకపోయేసరికి అభి ఏమైందిరా అని కార్తీక్ అంటూ ఉండగా ఇంతలో అభి షర్టుపై ఉన్న కుంకుమ చూసి ఈ కుంకుమేంట్రా అని కార్తీక్ అర్థం కాక అడుగుతాడు. అభి వెంటనే తన షర్టు చూసుకునేసరికి అక్కడ కుంకుమ ఉండటంతో ఆరాధ్య తనని పట్టుకున్నప్పుడు కుంకుమ అంటుకుంది అని అభికి అర్థమవుతుంది. కార్తీక్ తన షర్టు పైన కుంకుమని టచ్ చేయబోతుండగా వెంటనే అభి కార్తీక్ చేతిని పట్టుకుని నథింగ్, వెళ్దాం పదా అని చెప్పి ముందుకు వెళ్ళిపోతుంటే వీడేంటి అడుగుతుంటే ఇలా తప్పించుకున్నాడు అని కార్తీక్ చిన్నగా నవ్వుకుంటూ అభి వెనకాల వెళ్తాడు. వినయ్కి నెక్స్ట్ డే అయినా కూడా తనకి దెబ్బలు తగ్గకపోవడంతో వినయ్ ఇంకా లేవడు. ఇంకా అభి వచ్చిన తర్వాత ఆరాధ్య ఆల్రెడీ పూజ చేసి రెడీగానే ఉంటుంది. అభి ఆరాధ్య వైపు చూసి వెళ్దామా అని అడగ్గానే సరే అని అంటుంది ఆరాధ్య. ఇంకా ఇద్దరు కలిసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. అయితే ఆరాధ్యకి ఫస్ట్ డే కాబట్టి తను అభికి అసిస్టెంట్గా ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది కార్తిక్ ఆరాధ్యకి ట్రైనింగ్ ఇస్తాడు. మరోపక్క అభి కంపెనీకి ప్రాజెక్ట్స్ తీసుకురావడంలో తను క్లయింట్స్తో మాట్లాడటంలో బిజీ అయిపోతాడు. ఆఫ్టర్నూన్ అవుతుండగా ఆరాధ్య ఆల్రెడీ లంచ్ ఆఫీస్కి తీసుకుని వెళ్ళడంతో ముగ్గురు కూడా తమ లంచ్ని కంప్లీట్ చేస్తారు. కార్తిక్ తన ఎదురుగానే ఆరాధ్యకి ట్రైనింగ్ ఇవ్వటం వల్ల ఎక్కువ అభి పట్టించుకోడు. ఎందుకంటే ఆరాధ్య తన కళ్ళ ముందు తన ఛాంబర్లోనే ఉంది కాబట్టి. ఇంకా రోజు వీళ్ళ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి 8 అవుతుంది. కార్తిక్ అటు నుండి తన ఇంటికి స్టార్ట్ అవ్వగా అభి, ఆరాధ్య ఇద్దరు కూడా తమ ప్యాలెస్కి చేరుకుంటారు. అభి డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ కంప్లీట్ చేసి మళ్ళీ వర్క్లో పడిపోతాడు. కంపెనీని నెంబర్ 1 పొజిషన్కి తీసుకుని రావాలి అని అభి చాలా కాన్సన్ట్రేషన్తో ఎవరెవర్ని కాంటాక్ట్ అవ్వాలో అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాడు.
10 అవుతుండగా ఆరాధ్య నెమ్మదిగా అభి రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అభి చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండటం చూసి, మార్నింగ్ నుండి చూస్తున్నాను, వర్క్ చేసినవాడు చేసినట్టుగానే ఆ ల్యాప్టాప్ పట్టుకుని చూస్తున్నాడు. అరే, తన పక్కన నేనున్నాను అన్న ఆలోచన కూడా లేదు. చివరికి ఇప్పుడు కూడా ల్యాప్టాప్లోనే వర్క్ చేస్తున్నాడు. ఇలా అయితే ఈ అభిని ఎప్పటికి మార్చాలి అని ఆరాధ్య చిన్నగా తన తల కొట్టుకుని తనకి నిద్ర రాకపోవడంతో ఇంకా అక్కడి నుండి నెమ్మదిగా గార్డెన్లోకి వస్తుంది. ఆకాశంలో చంద్రుడు, చల్లని గాలి తన మేనిని తాకుతుంటే ఆరాధ్య మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. హమ్మయ్య, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది అని ఆరాధ్య అటు ఇటు తిరుగుతూ ఉండగా ఇంతలో తన చేతిని ఎవరో పట్టుకున్నట్టు అనిపించగానే ఆరాధ్య వెంటనే పక్కకి చూసేసరికి వినయ్ నవ్వుతూ ఆరాధ్య చేతిని పట్టుకుని ఉంటాడు. ఒక క్షణం ఆరాధ్య షాక్ అవుతుంది. వెంటనే వినయ్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకునేసరికి, ఎలా ఉన్నావు ఆరాధ్య అని వినయ్ ఆరాధ్య వైపు డీప్గా చూస్తూ అడుగుతాడు. మీ అన్నయ్య ఇచ్చిన కోటింగ్ నీకు సరిపోలేదా ఏంటి మళ్ళీ ఎక్స్ట్రాలు చేస్తున్నావని ఆరాధ్య చాలా కోపంగా అంటుంటే, ఈ రోజంతా రెస్ట్ తీసుకున్నాను ఆరాధ్య, చూడు ఇప్పుడు నేను చాలా బాగున్నాను అని వినయ్ నవ్వుతూ ఆరాధ్య వైపుకి ఒక అడుగు వేసేసరికి, చూడు అభికి గతం గుర్తులేనప్పుడు నువ్వు నా జోలికొస్తేనే తను ఊరుకోలేదు. ఇప్పుడు మీ అన్నయ్య తన రూంలో మెలకుగానే ఉన్నాడు. నేను ఒక్క మాట చెప్పానంటే నిన్ను ఈ క్షణమే ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు అని ఆరాధ్య కోపంగా చెప్పేసరికి, నేను ఇందాకే అన్నయ్య రూంలోకి వెళ్ళొచ్చాను, తను ప్రశాంతంగా పడుకున్నాడు అని వినయ్ నవ్వుతుంటే, అభి అప్పుడే పడుకున్నాడా అని ఆరాధ్య మనసులో భయంగా అనుకుంటుంది. తనకి తెలియకుండానే తను చాలాసేపు గార్డెన్లో తిరుగుతూ ఉంది అని ఆరాధ్యకి అప్పుడు అర్థమవుతుంది. అసలే మా అన్నయ్య వల్ల ఈరోజు ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదు. కరెక్ట్ టైంకి కనిపించావు, నువ్వేమీ భయపడకు, ఏమీ చేయను, ఒక చిన్న ముద్దు పెట్టుకుంటాను అంతే అని వినయ్ నవ్వుతూ ఆరాధ్య వైపుకి వెళ్తుంటే ఆరాధ్య భయంగా వెనక్కి అడుగులు వేస్తుంది. అబ్బా ఆరాధ్య, ఏమీ చేయను అని చెప్తున్నాను కదా, ఒక్క లిప్ కిస్ అంతే. ఇప్పుడు నిన్ను ఏం చేయడానికైనా నాకు కూడా ఓపిక లేదనుకో, తర్వాత చూసుకుందాం, సైలెంట్గా వచ్చేసాయి అని వినయ్ ఆరాధ్య చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కునేసరికి ఆరాధ్య భయంగా వినయ్ని తన రెండు చేతులతో బలాన్నంతా ఉపయోగించి పక్కకి తోసేసరికి వినయ్ కింద పడిపోతాడు. ఆరాధ్యకి చాలా టెన్షన్గా అనిపిస్తుంటే స్పీడుగా అక్కడి నుండి ప్యాలెస్ లోపలికి పరిగెడుతుంది. అయితే వినయ్కి బాగా దెబ్బలుండటం వల్ల తను వెంటనే లేవలేకపోతాడు. మళ్ళీ తప్పించుకుంది అని వినయ్ చాలా కోపంగా తన చేతిని గట్టిగా నేలకేసి కొడతాడు. ఆరాధ్య చాలా స్పీడుగా హాల్లోకి వచ్చేసరికి అభి అప్పుడే స్టెప్స్ దిగి కిందికి వస్తూ ఉంటూ ఆరాధ్యను చూసి, నువ్వింకా పడుకోకుండా ఇక్కడేం చేస్తున్నావు అని అభి కోపంగా అడుగుతుంటే, అంటే వినయ్ చెప్పింది అబద్ధమా అని ఆరాధ్య మనసులో అనుకుంటూ అప్పటికే తను చాలా భయపడటం వల్ల స్పీడుగా వెళ్ళి ఆరాధ్య ఒక్కసారిగా అభిని హక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. ఆరాధ్య తనని హక్ చేసుకునేసరికి అభి ఒక క్షణం షాక్ అవుతాడు. ఆరాధ్య గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో అభికి అర్థమవుతుంటే, ఆరాధ్య what happen అని అభి సీరియస్గా అడుగుతుంటే ఆరాధ్య ఏమీ మాట్లాడలేకపోతుంది. తన గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. వినయ్ దెబ్బలతో ఉన్నాడు కాబట్టి తను ఈజీగా వినయ్ని పక్కకు నెట్టి వచ్చేసింది. లేకపోతే తప్పకుండా వినయ్ అన్నంత పని చేసేవాడు అని ఆరాధ్యకి అర్థమవుతుంటే ఆరాధ్య ఇంకా గట్టిగా అభిని హగ్ చేసుకుని, నేను మీ రూమ్లో పడుకోవచ్చా అని చిన్నగా అడుగుతుంటే అభి ఆరాధ్య చుట్టూ చేతులు వేసి, ఆరాధ్య ముందేమైందో చెప్పు అని సీరియస్గా అడుగుతాడు. ఇంతలో వినయ్ బయట నుండి లోపలికి వస్తూ ఆరాధ్య అభిని హగ్ చేసుకుని ఉండటం చూసి షాక్గా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. సేమ్ టైం అభి చూపు కూడా లోపలికి వస్తున్న వినయ్పై పడగా ఈ టైంలో వినయ్ కూడా గార్డెన్ల నుండి లోపలికి రావడంతో అభి కనుబొమ్మలు ముడుచుకోగా వినయ్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. మరి వినయ్ ఆరాధ్యతో మిస్బిహేవియర్ చేసినట్టు అభి తెలుసుకుంటాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి. 20 మినిట్స్ వీడియో చూస్తున్నారు కదా, జస్ట్ ఒక్క సెకండ్ వీడియోని లైక్ చేసేసేయండి. Thank you.